Taste Daily. Taste the Daily.
మన టైం బాగున్నప్పుడు అందరూ చుట్టాలి, అన్నీ కాళ్ల దగ్గరికి పరుగులు పెడతాయన్న సంగతి మరోసారి రుజువైంది. ప్రత్యేకించి కొన్ని నియోజకవర్గాలకు మేమే రాజులం అని ప్రకటించుకున్న వాళ్ళు ఇప్పుడు సీఎం రేవంత్కు వంగి వంగి సలాం కొట్టడం, కమ్ కమ్ welcome అంటూ స్వాగత ద్వారాలు కట్టడమే అందుకు సంకేతమా? నాడాయన అవసరమే లేదని చెప్పి నేడు మంగళ వాయిద్యాలు వాయిస్తున్న నేతెవరు? అప్పుడలా ఇప్పుడు ఇలా ఉండడానికి రీజన్ ఏంటో? నా నియోజకవర్గం నా ఇష్టం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి రాజు నేనే, రారాజు నేనే, సామంతరాజును కూడా నేనే. స్టేట్ లీడర్స్ పేరుతో ఎవ్వరు కాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా రావాలనుకున్నా నేను అస్సలు పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదంటూ ఒకనాడు వీర లెవెల్లో స్టేట్మెంట్స్ మీద స్టేట్మెంట్స్ ఇచ్చేశారు అప్పటి మాజీ, ఇప్పుడు Narsampet sitting MLA Donthi Madhava Reddy. Cut చేస్తే నాడు కాలు పెట్టనివ్వనన్న నాయకుడికే నేడు రెడ్ కార్పెట్టేసి స్వాగత తోరణాలు కట్టి మరీ welcome చెప్తున్నారాయన. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాష్ట్రమంతటా పాదయాత్రలు చేశారు. పీసీసీ చీఫ్ హోదాలో ఆయన అలా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉమ్మడి వరంగల్ జిల్లాలోకి ఎంటర్ అయ్యాక ఓ కొత్త సమస్య మొదలైంది. అప్పుడున్న షెడ్యూల్ ప్రకారం రేవంత్ రెడ్డి పాదయాత్ర హన్మకొండ నుంచి నర్సంపేట నియోజకవర్గంలోకి వెళ్లాలి. కానీ ఆ నియోజకవర్గానికి చెందిన పార్టీ నేత, అప్పటి మాజీ ఎమ్మెల్యే అయిన దొంతి మాధవరెడ్డి నో అనేశారు. నా దగ్గర మీ యాత్రలేవి అవసరం లేదంటూ మోకాలడ్డారు. కాదు కూడదని వచ్చినా నా వైపు నుంచి సహకారం ఉండబోదని క్లియర్గా చెప్పేయడంతో ఏం చెయ్యాలో పాలుపోని స్థితిలో అప్పటి హన్మకొండలోనే రేవంత్ రెడ్డి ఆగిపోవాల్సి వచ్చింది. పాదయాత్రకు ఒకరోజు బ్రేక్ తీసుకుని తీవ్ర తర్జన భర్జనల తర్వాత అనవసరంగా పార్టీలో గొడవలెందుకన్న ఆలోచనతో నర్సంపేటను వదిలేసి భూపాలపల్లి నియోజకవర్గంలోకి ఎంటరైపోయారు అప్పటి పీసీసీ చీఫ్. అలాంటి దొంతి మాధవరెడ్డి అదే రేవంత్ రెడ్డిని ఇప్పుడు సీఎం హోదాలో తాను సిట్టింగ్ ఎమ్మెల్యేగా రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి అంటూ సాంగు సింగారు. ఇలాంటి సీనే నల్గొండ జిల్లాలో కూడా జరిగింది. అప్పట్లో మా జిల్లాలో ఇతర జిల్లా నాయకులు అవసరం లేదంటూ ఏకంగా ప్రెస్ మీట్లే పెట్టేశారు ఇక్కడ సీనియర్ లీడర్స్. ఎవరూ రావాల్సిన పనిలేదు, మా జిల్లాను మేమే చూసేసుకుంటామని చెప్పేశారు. ఆ రకంగా మొదట్లో బ్రేకులేసినా తర్వాత కొంత పట్టు విడుపులిచ్చారు. అది వేరే సంగతి. నల్గొండలోకి రేవంత్ రెడ్డి ఎంటర్ అవ్వడం కోసం ఇప్పుడు మంత్రులుగా ఉన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాజీ మంత్రి జానారెడ్డి మీటింగులు పెట్టి డీసీసీతో సయోధ్య కుదిర్చి లైన్ క్లియర్ చేశారు. అక్కడ సీన్ కట్ చేస్తే సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడం, రేవంత్ రెడ్డి సీఎం అవడం, మంత్రివర్గంలోకి ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి ఉత్తమ్ కోమటిరెడ్డిలను తీసుకుని కీలక శాఖలు అప్పగించడం చకచకా జరిగిపోయాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన సన్నబియ్యం పథకం ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో సీఎం చేతుల మీదుగా ప్రారంభమైంది. ఇక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సొంతూరు బ్రాహ్మణ వెల్లంలలో ఓ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డిని దగ్గరుండి మరీ తీసుకెళ్లారు. భారీ ఎత్తున స్వాగతం పలికారు. అన్నిటికీ మించి ఇప్పుడు సీఎంకు అత్యంత సన్నిహితుల్లో ఒకరిగా మారిపోయారు మంత్రి వెంకట్రెడ్డి. ఇప్పుడిక వరంగల్ ఎపిసోడ్కొస్తే నాడు నో ఎంట్రీ బోర్డు పెట్టేసిన దొంతి మాధవరెడ్డి నేడు స్వయంగా స్వాగత బ్యానర్లు కట్టించారు. సీఎం రేవంత్తో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, భారీ సభతో విధేయత చాటుకున్నారు. నర్సంపేటకు అసలు రాష్ట్ర స్థాయిలో నాయకులు అవసరం లేదన్న నాయకుడే నేడు సీఎం హోదాలో రేవంత్ వెంట పెట్టుకుని వెళ్లారు. దీన్ని చూస్తున్నోళ్లంతా టైం బాబు టైం, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదని కామెంట్ చేస్తున్నారు. మన గుడ్ టైం నడుస్తున్నప్పుడు కూడా కాస్త పద్ధతులు పాటిస్తే ఎప్పటికీ ఇబ్బంది ఉండబోదని గుర్తు చేసుకుంటున్నారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండాలన్న సంగతి కూడా మరోసారి రుజువైందన్నది పొలిటికల్ వాయిస్.